Welcome to MohanTV. So ఈరోజు లెటర్ G వాళ్ళకి ప్లస్లేంటి మైనస్లేంటి, రెండు వేల ఇరవై ఐదులో అవుటర్ లైన్ ఎలా ఉండబోతుంది అనేది ఒక లైన్ చెప్పుకుందాం. సో జీకి చాల్డియన్లో సంఖ్యాబలం మూడు. మూడు అంటే దేవతల గురువు జూపిటర్. ఈ నంబర్ వల్ల వీళ్ళలో నిజాయితీ ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ, తెలివి ఎక్కువ. సో జీ లెటర్కి తెలివి ఆస్తి, సో తెలివే తెలివే పెట్టుబడి. సో వీళ్ళు తెలివితో ఎంత పైకన్నా వచ్చే నేచర్. సో పైథాగరస్టంలో జీ అంటే ఏడు, మామూలుగా మూడు మూడులు ఏడు అడుగులు కదా, ఆ రెండు కలిపితే లెటర్ జీ. సో పవిత్రమైన లెటర్. వీళ్ళు ఎప్పుడు నిజాలే చెప్తారు, ఎన్ని బాధలు ఉన్నా బయటికి నవ్వుతూ ఉంటారు, కష్టాలను గుండెల్లో పెట్టుకుని బయట అందరికి కూడా చాలా బాగున్నట్టు చూపిస్తారు ఇబ్బందులు ఉన్నప్పటికీ. సో బాగున్న వాళ్ళు యూజువల్గా నవ్వుతూనే ఉంటారు. ఆ నెగిటివ్ ఉన్న వాళ్ళు కూడా బయటకు చెప్పుకోలేరు బాధల్ని జీ లెటర్ వాళ్ళు. సో వీళ్ళు చాలా హానెస్ట్, చాలా హార్డ్ వర్కింగ్. వీళ్ళు బిజినెస్లు పెట్టుకుంటే గుండె పెట్టి పనిచేస్తారు, చాలా మంచి స్టేజ్కి వస్తారు. కానీ వీళ్ళకి నెగిటివ్ నంబర్స్ ఉన్నాయి. So six number is a negative number. వీళ్ళు బిజినెస్ ఆరు అక్షరాల్లో పెట్టుకున్న, పేరు ఆరు అక్షరాల్లో పెట్టుకున్న ఇబ్బందులు తప్పవు. అదేవిధంగా ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే వీళ్ళ పతనం స్టార్ట్ అయిపోతుంది. సో గ్రీన్ కలర్ బట్టలు అవాయిడ్ చేయాలి. U letter, V letter, W లెటర్లో marriage చేసుకోకూడదు. U, V, W complete avoid చేయాలి. పొరపాటున చేసుకుంటే ఆ కాపురం ధ్వంసం అయిపోతుంది, విడాకుల వరకు వెళ్ళిపోతుంది. తప్పేం లేదు, ఇల్లు మంచోళ్ళే, అబ్బాయి మంచిదే, అమ్మాయి మంచిదే అంటారు, బట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. సో సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో ముఖ్యమైన పనులు చేయకండి. ఎక్కువ మూడు ఏడు నంబర్లని ఫాలో అవ్వండి. సో ఏడు వల్ల కేతు ప్రభావం వల్ల ఎలాంటి సమస్యలను తప్పించుకునే నేర్పు ఓర్పు కేతు ప్రభావం వల్ల ఉంటుంది. కేతు ప్రభావం వల్ల జరగబోయేది కూడా ముందే మీకు హింట్స్ వస్తుంటాయి, పంచభూతాలు చెప్తుంటాయి, ఇలా వెళ్ళొద్దు, వాళ్ళ దగ్గరకు పోవద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, ఈ రూట్లో పోవద్దు అని సంకేతాలు దేవుడి రూపంలో ఎవరో ఒకరు చెప్తుంటారు. సో కేతు అనేది జరగబోయేది ముందే చెప్తుంటుంది. అవి ఫాలో అయిన వాళ్ళు నిజంగా తప్పించుకుంటారు సమస్యల నుంచి. సో జీ వాళ్ళు మంచితనంతో ఇతరుల డబ్బులు సాయం చేసి ఇబ్బందుల్లోకి వెళ్ళేది ఎక్కువ. అమ్మాయిల లెటర్ జీ అయితే ఎక్కువ భాగం భర్తలు ఈ భార్యలను మోసం చేసి వాళ్ళ నగలు వాళ్ళ ఆస్తులు కొట్టేసి వీళ్ళని ఇబ్బందులు లోన్ చేస్తారు నెగిటివ్ జీలో ఉంటే. పాజిటివ్ జీలో ఉంటే హ్యాపీగా ఉంటారండి, I'm not worried about positive. Negative జీలో ఉన్నప్పుడు భర్త మోసం చేస్తాడు, వీళ్ళ ఆస్తులు కొట్టేస్తాడు. సో జీలో ఉన్న గొప్ప వాళ్ళలో గౌతమ్ అదాని. సో ఇప్పుడు మన దేశంలోనే నంబర్ వన్ డబ్బున్న వ్యక్తుల్లో ముఖేష్ అంబానీ కింద జరిపే వ్యక్తి ఫ్యూచర్లో అయినా ప్రజెంట్ అయినా గౌతమ్ అదానీనే. సో సౌరవ్ గంగూలీ గంగూలీ గౌతమ్ గంభీర్, గణేష్ ఆచార్య, గోపీచంద్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. సో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు రెండు వేల పద్నాలుగు ముందు ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో లేరు. ఎందుకంటే ఆయన ఎన్టీఆర్ పక్క పోయి, లక్ష్మీభారతి పక్క పోయి చంద్రబాబుకు దూరం అయ్యారు. సో రెండు వేల పదమూడు చివరిలో నాన్నగారిని నాన్నగారిని కలిసినప్పుడు గోరంట్ల బుచ్చయ్య పేరులో ఒక లెటర్ మార్చాక ఫోర్టీన్లో గెలిచారు, నైన్టీన్లో గెలిచారు, ట్వంటీ ఫోర్లో గెలిచారు. సో మంచి పదవుల్లో ఉన్నారు, మంచి వ్యక్తి. సో కానీ అంతకుముందు ఇరవై ఏళ్ళు లేరు. సో ఎవరన్నా సరే పేరులో వైబ్రేషన్స్ బాగుంటే గెలుస్తూనే ఉంటారు, మంచి సేవలు చేయగలరు and he'll be very very powerful. So so G వాళ్ళు ఇబ్బందులు లేకుండా ఉండాలంటే six fifteen twenty four green avoid చేయాలి. ఎక్కువ yellow colour, pink, purple, violet colours వాడాలి. Amethyst more than seven carats లేదా క్యాటై పిల్లికన్ రాయ్ మోర్ దెన్ త్రీ క్యారెట్స్ మెడలో వేసుకుంటే రెండు కలిపేసుకున్న అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి దోషాలు ఒంట్లో దూరకుండా ఈ లక్కీ స్టోన్స్ కాపాడితే వెండిలో చాలు, బంగారు అవసరం లేదు. చేతిలో వేసుకొని నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ స్టోన్స్లో పవర్ తగ్గిపోతుంది. మెడలో వేసుకోవడం ఉత్తమం. అండ్ చేతిలో వేసుకుంటే అందరు చూపులు తగులుతాయి కాబట్టి నజర్ ఉంటుంది. మెడలో వేసుకుంటే ఎవరి చూపులు తగలవు, శక్తి మనకు అనంతంగా వస్తుంది. సో lucky stone చాలా ఇంపార్టెంట్. అండ్ ఆరు పదిహేను ఇరవై నాలుగులో ముఖ్యమైన పనులు చేయకండి లెటర్ జీ వాళ్ళు. సో జీలో ఉండి ఏం కలిసి రావట్లేదు, ఇబ్బందులు ఉన్నాయి, ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, భర్త మోసం చేస్తాను అనుకున్న వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను బెస్ట్ గైడెన్స్ మీకు నా తరపు నుంచి ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.